అందరికీ నమస్కారం. ఈ క్రోధినామ సంవత్సరంలో ఇప్పుడు మాస ఫలితాల దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఈ మే మాసంలో మే నెలలో ఎలా ఉంటుంది అనే ఫలితాన్ని ఇప్పుడు చూసుకుందాం. ఇప్పుడు మేషరాశి అనుకో, మేషరాశి వాళ్ళ ఫలితాలు ప్రధానంగా తీసుకుందాం. ఇప్పుడు మేషరాశి వాళ్ళ ఫలితాల్లో మనకి మేషం అంటే మీ అందరికీ తెలిసిందే. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిలో కృత్తికలో ఒక మొదటి పాదము, మొత్తం ఈ తొమ్మిది పాదాలు కలిగినటువంటిది మేషరాశి. ఈ రెండు నక్షత్ర వాళ్ళు కృతికా నక్షత్రంలో మొదటి పాదం వాళ్ళు మేషరాశిగా తీసుకుని వాళ్ళకి సంబంధించిన మే మాసానికి సంబంధించిన ఫలితాలుగా ఇప్పుడు చూసుకుందాం. సహజంగా ఏంటంటే ఈ మాస ఫలితానికి వచ్చేటప్పటికీ మేషరాశి వాళ్ళకి అంటే మరీ హయ్యెస్ట్గాను ఉండకుండా మరీ లోయెస్ట్గాను ఉండకుండా యావరేజ్గా అడెక్వేట్ అంటారు కదా, మనకి ప్రాథమికంగా ఉండాల్సిన నీళ్లు ఉంటూ ఉండాల్సిన గౌరవం వస్తూ అవసరానికి తగ్గ ఆర్థికానికి అందుబాటులో ఉంటూ సాధారణంగా నడిచేటువంటి అవకాశం ఈ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా ఉంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు కొద్దిగా జాగ్రత్త వహించాల్సింది ప్రధానంగా ఆరోగ్య విషయంలో కొంచెం ఆందోళన చెందేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు తగిన జాగ్రత్తలు గనక తీసుకున్నట్లయితే దాని నుంచి మనం బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక ఈ అనారోగ్య సమస్యకి ప్రధానంగా తీసుకోవాల్సింది ఆహారపు అలవాట్లలో మార్చుకోవటము, ముందు జాగ్రత్తలు పాటించటం, ఆహారం విషయంలో టైం ప్రకారం ఆహారం తీసుకోవటము, డిహైడ్రేషన్ రాకుండా వాటర్ ఎక్కువ తీసుకోవటము, ఇటువంటివి కూడా ప్రధానంగా తీసుకోవాల్సిన అవసరము ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. అట్లా ఏంటంటే ఆర్థికమైనటువంటి ఖర్చులు కూడా కొంచెం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ ఖర్చులు నెగిటివ్కి దుబారా ఖర్చులు కాకుండా మనకి అవసరానికి ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చేవి మన ఆహ్లాదపరిచే ఖర్చులే ఎక్కువ ఉంటాయి. కాకపోతే కొంతవరకు మనం ఈ ఖర్చుల్లో ప్రధానంగా ఏంటంటే మనకి పుత్రస్థానంలో అంటే పిల్లల విషయంలో ఎక్కువ ఖర్చు పెట్టడం కానీ, బంధువర్గంలో ఖర్చు పెట్టడం కానీ ఉంటుంది. దానితో పాటుగా ఆరోగ్యపరంగా కూడా కొంచెం ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఆచితూచి వ్యవహరించి మనం పెట్టేటప్పుడు ఇంతవరకు ఇది ప్రాథమికంగా ఇది పెట్టచ్చా పెట్టకూడదా అని చూసుకుంటూ ఇంకా కొంచెం జాగ్రత్త పాటించాల్సిన విషయం ఏంటంటే మనం ఎవరికైనా షూరిటీలు ఇవి పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా, లేకపోతే అప్పు ఎవరికైనా ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంచుకుని చేయవలసిన విషయం ప్రధానంగా ఉంది. ఎందుకంటే మీకు అది ఆ జాగ్రత్త పాటించకపోతే అందులో లాస్ అయ్యేటువంటి, అంటే మనకి ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు ప్రాపర్గానే ఉంది తప్పితే ఖర్చులు కూడా ఆదాయ వ్యయాలు కూడా సరిగ్గానే ఉన్నాయి. కానీ మనం అనుకోని విషయాల్లో అనవసరమైన వాటికి అనవసరమైన సందర్భాల్లో పెట్టి ఎదుటి వాళ్ళని వ్యక్తిత్వాన్ని మనం అంచనా వేయకుండా వాళ్ళ భావాన్ని గ్రహించకుండా పెట్టుబడి పెడితే మటుకు కొంచెం అంటే మళ్ళీ తిరిగి రానటువంటి అవకాశం కానీ మోసపోయేటువంటి అవకాశం కానీ కొద్దిగా ఈ రాశి వాళ్ళకి ఉంది. దీనివల్ల ఏంటంటే కొంచెం ఆర్థికంగా మన వెసులుబాటు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ రకమైన ఖర్చులు పెట్టకుండా మీరు జాగ్రత్త పడాల్సిన అవసరము ఉంటుందన్నమాట. ఈ సవాళ్ళని మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన విషయం ఉంటుంది కాబట్టి మీరు ఆచితూచి అడుగు వేయండి ఆర్థిక విషయంలో. ఇక మనకి ఉద్యోగస్తులు ఉంటారు, విద్యార్థులు ఉంటారు. వీళ్ళందరికీ ఏంటంటే మనం ఇన్నాళ్ళు కొన్ని అనుకుంటూ ఉంటాం, అరే మనకి అనుకున్నటువంటి గుర్తింపు రాలేదో లేకపోతే అనుకున్నటువంటి గ్రోత్ రాలేదో ఆదాయంలో అనుకుంటారు కదా. ఈ వీళ్ళకి ఏంటంటే చక్కగా ఈ సమయంలో ఆర్థికంగా అంత వెసులుబాటు మామూలుగా నార్మల్గా ఉన్నప్పటికీ కూడా గౌరవ మర్యాదలు వచ్చేటువంటి అవకాశము, ఒక రకమైన గుర్తింపు వచ్చేటువంటి మన టాలెంట్కి తగ్గినట్టు ఫలితాన్ని కానీ గౌరవాన్ని కానీ పొందేటువంటి అవకాశము ఈ నెలలో ఉంది. కాబట్టి దాన్ని మనం ఆచితూచి దాన్ని ఎన్కాష్ చేసుకో అంటే ఏంటంటే వాళ్ళ ఉపాధ్యాయుల విషయంలో కానీ స్నేహితుల విషయంలో కానీ మన మంచితనాన్ని గుర్తించి మన అఫెక్షన్ని గుర్తించి మన భావజాలాన్ని అర్థం చేసుకునే అవకాశం ఈ మాసంలో ఉంది. కాబట్టి దాన్ని చక్కగా ఈ సదవకాశాన్ని ప్రాపర్గా ఉపయోగించుకుని ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే తన యొక్క వ్యక్తిత్వాన్ని కానీ తన యొక్క భావజాలాన్ని కానీ ఎదుటివాడికి స్పష్టంగా అర్థమయ్యే దా రకంగా మనం వ్యక్తీకరించే భావ వ్యక్తీకరణ కనుక పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే ఏంటంటే మనకి తెలియని అనుబంధాలు, తెలియని ఆత్మీయతలు ఈ మాసంలో బలంగా ఏర్పడి జీవితాంతం వాళ్ళు తోడుగా ఉండేటువంటి అవకాశం కూడా ఈ మాసంలో ఈ రాశి ఫలాల్లో మనకి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే ఏంటంటే కొంత మనకి ఈ ఈ ప్రేమ వ్యవహారాలు కానీ లేకపోతే అనురాగానికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యం కానీ వీళ్ళకి ఈ విషయంలో ఏంటంటే ఇది కూడా చాలా సక్సెస్ఫుల్గా అయ్యేటువంటి అవకాశం ఈ పీరియడ్లో మనకి ఈ మాసంలో మే మాసంలో మనకి మేషరాశి వాళ్ళకి కనిపిస్తోంది. కాబట్టి మీరు ఆ భావ వ్యక్తీకరణ కనుక మీరు చక్కగా పర్ఫెక్ట్గా చెయ్యగలిగితే మీకు ఇటు ప్రేమ వ్యవహారంలోనూ సక్సెస్ అవుతారు. భార్యాభర్తలను ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో కూడా ఏంటి నన్ను సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు నా స్పౌసు అనేటువంటి ఆ తరతమ్యాలు కూడా తొలగిపోయి వీళ్ళు ఒకటై దగ్గర అయ్యేటువంటి అవకాశం కూడా మంచి సదవకాశం కూడా ఈ నెలలో ఉంది. కాకపోతే ఏంటంటే వీటిలో మధ్యవర్తుల ఇంటర్ఫీరెన్స్ లేకుండా మూడో వ్యక్తి యొక్క వచ్చినప్పుడు ఏంటంటే ఇది కొంచెం ఆ బెడిసి కొట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు పరాయి వ్యక్తుల యొక్క ఇంటర్ఫీరెన్సు ఏంటంటే మీరు ఇటు పక్కన ఈ పార్ట్నర్షిప్లో ఏంటంటే మనకి బిజినెస్ పార్ట్నర్లో అయినా, లేకపోతే ఆఫీస్లో కొలీగ్స్తో అయినా సరే, లేకపోతే భార్యాభర్తల దీంట్లో అయినా సరే ఇతరుల ప్రమేయం లేకుండా ఓపెన్ హార్ట్ అంటారు చూసారా, ఒకరికొకళ్ళు ఓపెన్గా చెప్పుకోవటం వల్ల సఖ్యత ఏర్పడేటువంటి ఆ బంధాలు బలపడిపోయి అది మనసులు హత్తుకునేటువంటిగా అనుభవించేటువంటి తాదాత్మ్యత పొందేటువంటి అవకాశం కూడా ఈ నెలలో మీకు బాగా ఉంది. అలాగేంటంటే మీరు చక్కగా ఈ బంధువర్గంతో కానీ లేకపోతే ఏంటంటే మీకు కావలసిన వాళ్ళతో దీన్ని సెలబ్రేట్ అంటే ఏంటంటే మనకి విహారయాత్రలాగా కానీ లేకపోతే ఎంజాయ్ చేసేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది కాబట్టి దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే ఆ అకేషన్ని కానీ ఆ వచ్చినటువంటి ఆ ఫ్రూట్ఫుల్నెస్ని ఎంజాయ్ చేసి దాన్ని సెలబ్రేట్ చేసుకునేటువంటి అవకాశం కూడా మనకి బాగా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ థర్డ్ పర్సన్స్ వచ్చినప్పుడు కానీ లేకపోతే పక్క వాళ్ళు సంబంధం లేని వ్యక్తి ఈ ఇంటర్ఫీరెన్స్లో అప్పుడంటే కొంచెం మనశ్శాంతికి లోటు చేసి కొంచెం మనసు హర్ట్ అయ్యి కొంచెం బాధపడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి దాన్ని జాగ్రత్తగా పెట్టుకుని ఆ ఒక్కటి జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్య విషయం జాగ్రత్త తీసుకోండి. ఆర్థికంగా మీడియంగా ఉంటుంది కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కాకపోతే ఖర్చులు పెరుగుతాయి. ఆ ఖర్చులు కూడా మీకు సెలబ్రేషన్స్కో ఆనందం కోసమో వస్తువులు కూడా కొంటారు, కొత్త వస్తువులు కూడా కొనేటువంటి అవకాశం ఈ నెలలో ఉంది. కనుక ఏంటంటే మీరు ఏదైనా గృహోపకరణాలు కొనదలుచుకుంటే కనుక ఈ మాసం మీకు అనుకూలమైంది కాబట్టి ఖచ్చితంగా నూతన వస్తువులు కొనటానికి మీకు ఇది మంచి అవకాశమైనటువంటి సందర్భంగా కూడా మనం చెప్పుకోవటానికి బాగుంటుంది. ఇక బంధుత్వంలో కానీ ఆఫీసుల్లో కానీ విద్యార్థులు కానీ వ్యవహారాలు మాట పట్టింపులు లేకుండా అది మటుకు మీకు పాజిటివ్గా ఉంది. ఇకపోతే ఏంటంటే ఇవన్నీ యావరేజ్గా ఇలా నడిచినప్పటికీ కూడా మాసాంతానికి వచ్చేటప్పటికీ మీకు మాసాంతంలో ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణాలు అవకాశాలు కూడా ఈ మాసంలో వస్తాయి. అవేంటంటే మీరు శీతల ప్రదేశాలకు వెళ్ళటం కానీ లేకపోతే ఒక ప్రత్యేకమైన దైవ దర్శనం ఎప్పటి నుంచో అనుకున్నది మనకి చూడలేకపోయాము అనుకున్నటువంటి ఒక మీకు దైవ దర్శనం కలిగి దైవానుగ్రహం కూడా అటువంటి కలిగేటువంటి అవకాశము ఈ మాసాంతంలో మీకు ఉంటుంది. ఏదైనా ప్రత్యేక పరిణామాలు ఏంటంటే మనకి ఈ సోదర భావంలో కానీ మనకి ఈ అన్నదమ్ములతో కానీ అప్పచెల్లెళ్ళతో కానీ సఖ్యత ఏర్పడేటువంటి అవకాశము, దానితో పాటు మనం ఎన్నాళ్ళ నుంచో ఉన్నటువంటి ఈ లోపల ఇద్దరి మధ్య ఉన్న గ్యాప్ తీరటంతో పాటు కొత్తగా పట్టింపులు రావటము, ఈ మనశ్శాంతిని దూరం చేసేటువంటి వ్యాకులత కొత్తగా వ్యాపించేటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి మీరు ఏదైనప్పటికీ కూడా మీరు వాళ్లతో మీరు సంయమనం అంటారు చూసారా, ఏదో సినిమాలో చెప్తారు ఎక్కడ ఉండాలో కాదో ఎక్కడ తగ్గాలో తెలిసిన అట్లా మనకి మనకి ఈ సంబంధ బాంధవ్యాల్లో అప్పచెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య గనక మీరు కొద్దిగా తగ్గి సంయమనం పాటిస్తే మీ మధ్య ఈ ప్రేమైకం అనేది మంచి బలపడేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇందాక నేను చెప్పుకున్నట్టు ఏంటంటే కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ ఎండింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే మాసాంతానికి వచ్చేసరికి మీరు అవన్నీ కూడా క్లియర్ అయిపోయి ఒక హ్యాపీయెస్ట్ మూడ్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ మాసాన్ని చాలా సద్వినియోగం చేసుకుంటూ సంయమనం పాటిస్తూ సమయ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.